హాయ్ అండి, నమస్తే. నేను మీ అన్నపూర్ణ.
అందరికీ బక్రీద్ శుభాకాంక్షలు.
అందరికీ బక్రీద్ శుభాకాంక్షలు.
ఈరోజు మనము చికెన్ కబాబ్ చేసుకుందామండి. ఇది ఎలా చేయాలో నేను చూపిస్తాను. చికెన్ అండి, ఒక హాఫ్ కిలో చికెన్ తెచ్చుకున్నాను నేను, బోన్లెస్ చికెన్. మిక్సీ పట్టేసుకుందాం. ఫస్ట్ చికెన్ మిక్సీ పట్టేసుకుందాం అండి. శుభ్రంగా నేను కడిగేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు మిక్సీ పట్టేసుకుంటాను. మొత్తం గిన్నె వేసేసుకుందామండి. ఇదిగోండి, మొత్తం గిన్నె వేసుకున్నాం కదా. ఇప్పుడు ఒక రెండు ఉల్లిపాయలు ఏంటంటే సన్నగా తరిగేసుకున్నానండి ముక్కలు. ఒక నాలుగు పచ్చిమిరపకాయలు సన్నటి ముక్కలు వేసుకుందాము. కొంచెం కరివేపాకు, కొంచెం ఒక స్పూన్ అల్లం పేస్ట్ అండి, ఫ్రెష్గా నూరుకున్నాను నేను రోట్లో. ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం వేసుకుందామండి. ఒక స్పూన్ దాకా మిరియాల పొడి వేసుకుందాము. ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూను జీలకర్ర పొడి అండి. ఒక స్పూను ఉప్పు వేసుకుందాము. సాల్ట్ వేస్తున్నాను ఒక స్పూను. ఇప్పుడు ఇది మొత్తం కలిపేసుకుందాము అండి. మొత్తం మసాలాలన్నీ మనకి చికెన్ పట్టేటట్టుగా బాగా కలుపుకుందాము. కలుపుకునేటప్పుడే ఒక స్పూన్ నెయ్యి వేసేసుకుందాము. నేను రెండు స్పూన్లు వేస్తానండి నెయ్యి. రెండు స్పూన్లు దాకా నెయ్యి వేసాను. ఇదిగోండి, ఇట్లా బాగా మెత్తగా కలిపేసుకోవాలండి మసాలాలన్నీ కలిసిపోయేటట్టుగా. ఇప్పుడు మనము కట్లెట్ చేసుకుందాము. కట్లెట్లాగా చిన్న చిన్న ముద్దలు తీసుకొని మనకి ఏ సైజులో కావాలో ఆ సైజులో తీసుకొని ఇట్లా మనం చేసుకుందామండి. ఇప్పుడు రౌండ్గా వేసుకొని కొంచెం అట్లా నొక్కి పెట్టేసుకుంటే సరిపోతుంది. మనం ఇంక అన్నీ అట్లా చేసేసుకుందామండి. అట్లా చేసి పక్కన పెట్టేసుకుందాము. మనకి ఎన్ని వస్తాయో అంత తీసుకుందాము. నేను హాఫ్ కిలో చికెన్ తీసుకున్నాను. మొత్తం అట్లా రౌండ్గా చిన్నగా మనకి ఏ సైజులో కంటే ఆ సైజులో చేసుకోవచ్చండి. మనం ఇట్లానే కాదు, ముట్టిలాగా కూడా చేసేసుకోవచ్చు పిండితోటి. ఈ చికెన్ తోటి మనం ముట్టిలాగా చేసుకోవచ్చు. మనకి ఏ ఏ ఎట్లా కావాలంటే అట్లా చేసుకోవచ్చు. ముట్టీలు కావాలంటే ముట్టీలాగా, లేకపోతే ఇట్లా కట్టేట్లాగా కూడా చేసుకోవచ్చు. నేను ఇట్లా కట్టేట్లాగా రౌండ్గా చేసేస్తున్నాను. ఇట్లా చేసుకుందాం అన్నీ. అంటే మొత్తం ఇట్లా చేసి పెట్టేసుకున్నాను కట్లెట్. పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఒక నాలుగు స్పూన్లు నూనె వేసుకున్నానండి, ఎక్కువ అవసరం లేదు. ఒక నాలుగు స్పూన్లు నూనె వేసేసుకొని దాంట్లో మీడియంలో పెట్టుకోండి మంటని. మంట మీడియంలో పెట్టుకొని ఈ ఫ్రై చేసుకుందాము. మంట అయినా పెట్టుకోవద్దండి, లోపల వరకు ఏగాలంటే మనం మంట మీడియంలో పెట్టుకుందాము.
మనకి ఎన్ని పడతాయో అన్ని వేసేసుకోండి. మరి ఇరికిరికి వేయకుండా కొంచెం విడవిడంగా వేసుకోండి. మళ్ళీ మనం తిప్పుకోవడానికి మనకి ఈజీగా ఉండేటట్టుగా వేసుకోండి. ఇట్లా సిమ్లో పెట్టేసుకొని ఫ్రై చేసుకుందాము. ఇదిగోండి, ఒక పక్క వేగిపోయినాయి, రెండో పక్క మనం తిప్పేసుకుందాము. ఇదిగోండి, బాగా కాలిపోయినాయి కదా. ఇట్లానే రెండు పక్కలు మనం తిప్పేసుకుందాము. ఇట్లా తిప్పేసుకుందామండి. రెండో పక్క కూడా తిప్పేసాను. ఇట్లానే కాల్ చేసుకుందాం. ఎర్రగా వచ్చేసినాయి కదా, అట్లా అటు పక్క కూడా కొంచెం గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుందాం. ఇదిగోండి, ఫ్రై అయిపోయినాయి మంచిగా రెండు పక్కల కూడా. ఇదిగోండి, మంచిగా ఎర్రగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు తీసేసుకుందాము. ఇంతే అండి, సింపుల్గా చేసుకోవచ్చు అండి చికెన్ కబాబ్ని. చాలా చాలా టేస్ట్ బాగుంటాయండి. మీకు నచ్చితే మాత్రం మీరు ట్రై చేయండి.
Like, share and subscribe our channel. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం గంట సింబల్ కూడా మర్చిపోకండి. బాయ్.